ఇప్పటికీ నువ్వు పాతకాలం నాటి పనులు చేస్తున్నావా? ఇప్పటికీ నువ్వు పాతకాలం బుద్ధులు పోనివ్వట్లేదా? ఇప్పటికీ నువ్వు పాతకాలం నాటి పద్ధతులు పాటిస్తున్నావా? లోకమంతా కూడా ఎక్కడో రాకెట్ లాగా ట్రెండీగా దూసుకెళ్ళిపోతుంటే నువ్వు మాత్రం గూడ్స్ బండిలాగా నత్తనడకలు నడుస్తున్నావు. ఎంత మనం మోడర్న్గా ట్రెండింగ్గా మారినా కూడా మన పద్ధతులు మాత్రం మారొద్దు అనేసి నేను అనుకుంటాను. ఎందుకంటే మన ఇంట్లో ఎలాంటి నెగిటివిటీ ఉన్నా కూడా ఇలాంటి వాటితోటే పోతాయన్నమాట. ఈ పాత పద్ధతులు ఇవన్నీ చేస్తే ఏమవుతాయి, అన్ని మూఢనమ్మకాలు ఇవన్నీ నమ్మొద్దు అనుకునే వాళ్ళు మనం ఏం చెప్పలేం. కానీ ఇంకా ఇలాంటి పాత పద్ధతులు చేస్తేనే మన ఇంట్లో ఎలాంటి నెగిటివిటీ పోతుంది అనేసి మన అమ్మమ్మలు నానమ్మలు అందరికీ చెప్పి ఉన్నారు. అప్పటి కాలంలో వాళ్ళైతే చక్కగా ఆవు పేడ తీసుకొచ్చి, ఎందుకంటే ఆవు పచ్చిగడ్డి మేసేది, మంచిగా పేడ అయితే తీసుకొచ్చి పిడకల్లాగా చేసి ఎండబెట్టిన తర్వాత ఒక మట్టి పాత్రలో వేసి ఆ ధూపమంతా కూడా ఇల్లంతా చూపించేవాళ్ళు. లేదా మధ్యలో పెట్టేసి చుట్టూ కూర్చొని భోంచేసేవారు, ముచ్చట్లు పెట్టేవాళ్ళు. మరి ఇప్పుడు ఎందుకు మనం ఇలా ధూప్ కప్స్లు వెలిగిస్తున్నాము? ఇలా ట్రెండింగ్గా మారిందనేసి మానేస్తున్నామా? లేదు కదా.